Trending trolling. Hi Rani, ఏం చేస్తున్నావు?
హాయ్ అక్క, మళ్ళీ టైంకి వచ్చావు. దాదా ఇప్పుడే ఒక ట్రెండింగ్లో ఉన్న రీల్ చేద్దాం అనుకుంటున్నా, కాస్త వీడియో తీసి పెట్టవా?
రీలా? ఏది చూపి చూపించి ఏం చేస్తున్నావు?
ఇగో ఇదే ఇదే, కాస్త వీడియో తీసి పెట్టవు.
ఇదా? నేను కూడా ఇదే చేద్దాం అనుకుంటున్నా.
అవునా?
ఆ,
సరే, ముందు నాకు తీసి పెట్టవా వీడియో?
అలాగే అలాగే తీస్తా కానీ చూపించేది. ఆ, ఓకే ఓకే.
ఓకే, కొంచెం చూడవా?
ఆ.
ఇటు నించోనా చూడు.
ఆగు ఆగు ఆగు.
ఉమ్, ఉమ్, ఇక్కడ ఓకేనా?
ఆ, కొంచెం ఇటు జరుగు, అక్కడ లైట్ సరిగా లేదు.
ఉమ్, ఇటు ఇటు ఇ- ఆ, ఇలా ఉమ్, ఓకేనా?
ఆ, గో, గో, గో. ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్.
ఆ, ఓకేనా?
ఆ, ఓకే.
ఉమ్, స్టార్ట్ చెప్పు.
ఆగు ఆగు ఆగు. ఆ లైన్ దాటి ముందుకు రాకు, అవుట్ of the frame అయిపోతావు.
ఆ, okay ఆ, ఓకే ఓకే.
ఓకేనా?
ఉమ్.
Start.
Butterfly butterfly where are you going? Out in the garden dancing dancing.
చాలు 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 చాలు, స్టాప్.
అయిపోయిందా?
బాగానే వచ్చింది, బాగానే వచ్చింది చూడు.
ఎలా వచ్చింది? ఇదేది?
ఇదిగో బాగా వచ్చింది కదా.
వా, భలే వచ్చిందక్క. ఆ, నువ్వు వచ్చాక నా పని చాలా సులువైపోయింది తెలుసా?
ఓకేరా,
ఇంతకు ముందు అయితే ఎంత తిప్పలు పడేదాన్నో వీడియోలు తీసుకోవడానికి.
నో ప్రాబ్లం రాణి. ఇప్పుడు నేను వచ్చేసాక ఇంకేం ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్.
బోల్డ్ వీడియోలు తీసుకుందాం, సరేనా?
ఈ వీడియో నా ఛానల్లో పెట్టుకుంటాను.
ఆ పని చెయ్యి.
ఉమ్.
ముందు నువ్వు నుంచి ఒక వీడియో తీయి, ఆ తర్వాత అది నీ ఛానల్లో పెట్టుకో.
ఆ. ఆ.
తర్వాత నేను ముందు నుంచి ఒక వీడియో తీస్తాను, అది నా ఛానల్లో పెట్టుకుంటాను.
ఆ.
ఓకేనా?
బాగుంది బాగుంది బాగుంది, ఐడియా ఏదో చాలా బాగుంది.
ఆ,
అయినా రోజు కొత్త కంటెంట్ కోసం ఎక్కడ వెతుక్కుంటాము?
కదా, ఒకటే కంటెంట్ రాణి, అటు తిప్పి ఇటు తిప్పి మన ఇద్దరు వాల్స్ మీద పెట్టేసుకుందాం.
ఆ. ఆ. ఆ, ఇది బాగుంది. ఆ.
ఆ, ఇంకా చూసుకో, ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్, లైకులు, ఆహాహాహా, పాపులర్ అయిపోతాం మనం,
ఉమ్. ఉమ్. కదా?
రాణి,
సెలబ్రిటీస్ అయిపోతాం.
ఆ.
రాణి, ఏంటి నువ్వు ఇంకా మారలేదా? మళ్ళీ మొదలెట్టేస్తావా నీ పిచ్చి వీడియోలు? అమ్మాయి నువ్వేంటమ్మా, నువ్వు దానికంటే వయసులో పెద్దానివి కదా, నువ్వు దాంతోపాటు ట్రోల్ అయిపోతున్నావు.
అయ్యో ఆ? అయ్యో వదిన, వీడియోలకి వయసుకి సంబంధం లేదు తెలుసా? ఆ మాటకొస్తే వస్తువుతో కూడా సంబంధం లేదు.
ఆ.
అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్క పిల్ల, కత్తిపీట, కాకరకాయ, ఇలా కాదేది అనర్హం తెలుసా?
అలా చెప్పు.
ఏంటి
ఆ, కదా.
ఆ.
ఏంటి ఈ పిచ్చి ఈ పిచ్చి డాన్సులు ఏంటే?
పిచ్చి
నా నా మిక్సీ, ఇది నా మిక్సీ, ఇది నా పెప్సీ, ఇది నా మొక్క, అది నా
ఏమంటుంది?
ఆ.
కుక్క. ఏంటి ఈ చెత్త వీడియోలు? నేను ఈ వీడియోలు ఎవరికి కావాలి? ఎవరు చూస్తారు ఇవన్నీ? నేను అసలు ఏమనుకుంటారు వాళ్ళంతాను?
ఏమనుకోరు చెప్పు.
ఏమనుకోరు.
అవును దినా, ఏమనుకోరు. అసలు ప్రతిదీ వీడియో తీసి తెలుసా? అసలు ఇలా వీడియోలు తీసి బోల్డ్ డబ్బులు సంపాదించచ్చు.
ఆ, అదే కదా.
మీరు చెత్త షో చెత్త షో అంటారే, ఆ చెత్త షో చూసే ఒకతను వారానికి రివ్యూస్ రాసి లక్షల్లో సంపాదిస్తున్నాడు తెలుసా? అదే ట్రెండు.
ఏంటి రెండో ఏమిటో ఈ జనాలంతటి పని పాట లేదా? అయినా ఈ జనాలకు పని పాట లేదా? అయినా వాళ్ళు ఎంతమందిని చూస్తారే?
చూస్తారు వదినా, అదే చూస్తారు.
అయ్యో వదిన, అవును రాణి సరిగ్గానే చెప్తోంది.
నువ్వు చెప్పు.
జనాలకు అదే కావాలి. ఎంత తిక్కగా ఎంత తేడాగా చేస్తే అంత ట్రెండ్ అవుతుంది వీడియో తెలుసా?
ఆ. ఆ.
అయినా ఏంటో వదినా, నువ్వు ఆఫీస్ నుంచి రాగానే మొదలెట్టేశావా? ఆ, రోజు నన్ను ఆడిపోసుకుంటావు, ఇవాళ నా ఫ్రెండ్ వెంట పడ్డావు.
మనల్ని వీడియోలు చేసుకుని ఇవ్వకుండా.
ఊరుకో వదినా.
నీ బొంద రోజు నీతోటే సరిపోతుంది. ఇవాళ వచ్చి చేరిందా? ఇప్పుడు దీన్ని కూడా చెడగొట్టేస్తున్నా ఇవన్నీ నేర్పించి.
అయ్యో వదినా, నేనేం తన దగ్గర నేర్చుకోవట్లేదు, నేనే తనకి నేర్పిస్తున్నాను కదా రాణి.
ఆ,
నాకు అరవై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు తెలుసా. తనకి పాపం పట్టుమని పది మంది కూడా లేరు. నేను వచ్చాకే నలభై మందికి పెరిగారు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్.
తెలుసా?
చెప్పండి.
అయినా నువ్వు అయినా నా ఫ్రెండ్ని ఏమనకు వదినా, ఆయన నాకు ఎన్నెన్ని కొత్త కొత్త టెక్నిక్స్ నేర్పుతుందో తెలుసా?
చూడు
ఆ, నువ్వు ఎటు సాయం చేయవు, చేస్తున్న వాళ్ళని చేయనీవు.
ఏంటి నేను సాయం చేయనా?
ఆ.
ఈ దిక్కుమాలిన వీడియోలన్నీ మీ అన్నయ్య వరకు వెళ్లకుండా చూస్తుంది ఎవరే?
ఉమ్.
అది సాయం కాదా? ఆయనకు తెలిస్తే ఇద్దరిని చీరేస్తారు. అసలు ఈ పిచ్చి నీ ఈ రీల్స్ పిచ్చి అంటే మా మా ఆఫీస్లోను, మన అపార్ట్మెంట్లోను, వీధిలోను జనమంతా రాణి అంటే రీల్స్ రాణి, రీల్స్ రాణి అంటున్నారే.
అబ్బా.
మన ఇంటి పేరు రీల్స్ చేసేసావు కదే. అసలు కర్మ కర్మ, మన పరువు పోతుంది కదే. ఇదేం పిచ్చే నీకు?
వావ్, భలే రీల్స్ రాణియా అంటే నా రీల్స్ గురించి అందరికీ తెలిసిపోయిందనమాట. అంటే నాతో పాటు మీరంతా ఫేమస్ అయిపోయి ట్రెండ్ అయిపోతున్నారు.
కదా,
మ్మ్.
నా బొంద ట్రెండింగ్, ట్రెండింగ్కి ట్రోలింగ్కి తేడా తెలియదు నీకు. రీల్స్ అంటే రీల్స్
మ్మ్.
అంత ట్రెండింగ్ అయితే మరి లైక్లు ఎందుకు రావట్లేదే?
అవును కదా, రీల్స్ చూస్తున్నారు అంటే మరి లైక్లు ఎందుకు కొట్టట్లేదంటావు?
అది నిన్నటిదాకా రాణి, ఇప్పుడు నేను వచ్చేసా కదా, ఇంకా చూసుకో లైక్లే లైక్లు.
ఆ. ఆ.
నీ తలకాయ్. ఆ రీల్స్ వీళ్ళంతా చూస్తున్నారే కానీ నవ్వుకుంటున్నారు, నవ్వుల పాలైపోతున్నారు
నవ్వుకుంటున్నారు.
ఏ, అబ్బో.
మీరంతా. అది తెలుసుకోండి.
ఆహా.
రాణి, నీకు దండం పెడతాను. మీ అన్నయ్యకి తెలిస్తే చాలా గొడవ అయిపోతుంది.
ఏం కాదులే వదిన.
మా తల్లి కదే, ఇది మానేస్తానని చెప్పవే ప్లీజే. నీ
సరే సర్లే వదిన, మానేస్తానులే. కాస్త కాఫీ ఇదు, ఇందాక నుంచి కష్టపడుతున్నాము.
కాఫీ వదినా ప్లీజ్.
మానేసినట్లేనా?
వదిన నాకు నాకు కూడా
ఆ, మానేస్తాను, ప్లీజ్ ప్లీజ్ కాస్త కాఫీ తీసుకురావు.
సరే సరే.
రాణి.
మా వదిన గోల రోజు ఉండేదే కానీ రేపు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత వదిన ఏ రీల్ చేద్దాం?
ఇది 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 ఏ కాదు కాదు, ఇది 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 కూడా బాగుంది, చేద్దామా?
ఇ- ఇది కూడా బాగుంటుంది తెలుసా? ఇది ఆ, ఇది ఆ, ఇది చేద్దాం, అది చేద్దాం. ఆ?
చూసారా, మళ్ళీ మొదలెట్టేశారా? ఛీ, వీళ్ళు మారరు.
ఇదే ఉంటుంది అంతే.
కర్మ కర్మ.
Thank you.